మామ, ఇప్పుడు గాంధీ కన్నా భగత్ సింగే గ్రేట్ కదా?
ఎందుకురా?
ఎందుకంటే ఇప్పుడు భగత్ సింగ్ జస్ట్ ట్వంటీ త్రీ ఇయర్స్లోనే దేశం కోసం ప్రాణాలు వదిలిండు. కానీ గాంధీ ఏమో ఇప్పుడు చంద్ర రోజులు ఒక సెవెంటీ ఎయిట్ ఇయర్స్ బతికిండుగా.
ఏం హాఫ్ బ్రెయిన్ లాజిక్ రా? ఏడ చూసినావు ఈ లాజిక్?
ఇప్పుడు వాట్సాప్లో ఒక వీడియో వచ్చింది మామ.
ఈ మధ్య చాలామంది యువత వాట్సాప్ వీడియోలు చూసి ఇలాంటి అన్లాజిక్ థింగ్స్కి అట్రాక్ట్ అవుతున్నారు. అసలు ఇదేం ఆ, పిచ్చి లాజిక్లు? సరే, ఈ లాజికే కరెక్ట్ అనుకుందాం. మనం ఒక చిన్న కంపారిజన్ చూద్దాం. మన మాజీ ప్రధాని వాజ్పేయి గారు నైంటీ త్రీ ఇయర్స్ బతికిర్రు. మన్మోహన్ సింగ్ నైంటీ టూ ఇయర్స్ బతికిర్రు. మన ప్రస్తుత గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు సెవెంటీ ఫోర్ ఇయర్స్ స్టిల్ బతికే ఉన్నారు. మరి రాజీవ్ గాంధీ నలభై ఆరు సంవత్సరాలకు చనిపోయిండు. అంటే ఇప్పుడు రాజీవ్ గాంధీ గొప్పోడు అనుకుందామా? మరి ఇప్పుడు మిగతా ప్రధానులంతా చెడ్డోళ్ళు అనుకుందామా? మరి రాజీవ్ గాంధీ నలభై ఆరు సంవత్సరాలకే తీవ్రవాదులు జరిపిన బ్లా బాంబ్ బ్లాస్ట్లో ముక్కలు ముక్కలై చనిపోయిండు. మరి ఆయనే మంచోడు అనుకుందామా? మరి ఇప్పుడు మన ప్రస్తుత ప్రధాని మరి మోడీ గారు మంచోడు కాదనుకుందామా? మరి ఈ లాజిక్ కరెక్ట్ అయినప్పుడు ఆ లాజిక్ కరెక్ట్ అవుతుంది. అయితే భగత్ సింగ్ గొప్ప, గాంధీ గొప్ప అనే చర్చను లేవదీయడమే ఒక అపరిపక్వతమైన విషయం. భగత్ సింగ్ కానీ, గాంధీ కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ, మన భారతదేశ స్వతంత్రం కోసం పోరాడిన ఎవరైనా కానీ మనందరికీ ఆరాధ్యనీయులే. వీళ్ళ మధ్యలో ఎవరు గొప్ప అనే చర్చను లేవదీయడమే ఒక దురుద్దేశంతో కూడిన కుట్ర.